రే మచ్చా, ఒక అమ్మాయి ఫోన్ చేసింది, పాడుబడ్డ బంగ్లా దగ్గర రమ్మంది. వాళ్ళ ఫ్రెండ్ కూడా వస్తుందంట, వస్తావా ఏంది?
రే మచ్చా, అది అమ్మాయి కాదురా, దయ్యంరా.
రే అదంతా కాదురా, నేను వెళ్తున్నా, వస్తావా లేదా? అది దయ్యం ఫోన్ చేసిందంట, వీడు వీడు గోల. నాకెందుకో ఆ అమ్మాయి ఫోన్ చేసింది. ఏ అమ్మాయి అయినా ఈ పద్మాతం రచ్చ రచ్చే. ఇలాంటివి చేస్తే భయపడరమ్మా, మూడు వస్తుంది. కొంచెం అప్డేట్ అవ్వండి, కొంచెం మారండి. ఛీ, అయినా నువ్వెవడ్రా ముసలోడా ఇలా ఉన్నావు? అమ్మాయి కదా? అమ్మాయి బాబు రెడీ అవుతుంది. ఎవడ్రా కొట్టిద్దా అన్న? వామ్మో, ఇది దయ్యమా? వాడు చెప్తూనే ఉన్నాడు, నేనేం వినలేదు. నా చెప్పుతో నేనే కొట్టుకో కొట్టుకో కొట్టుకో. అయినా ఏం కావాలక్కాయ్?
నా ఆత్మకి విముక్తి కావాలి.
అక్కాయ్, అయినా నువ్వు సీరియస్ లుక్ ఇచ్చినా నేను భూతవైన కానక్కాయ్.
చెప్పేది విను, నా బాడీని కాల్చివేయాలి. అది
అక్కాయ్, ఆ అమ్మాయి బాగుంది, నన్ను కొంచెం చెప్పక్కాయ్.
అది బంగ్లాలోనే ఉంది, వెతికి కాల్చేయాలి.
ఇప్పుడు పోయి రేపు వచ్చేసి ఇచ్చేస్తుందాం. చూడకనక్కాయ్, ఇప్పుడే చూద్దాం అక్కాయ్.